Hello friends, welcome back to our channel. ఆమె ఇరవై నాలుగేళ్ల యువతి. ఆమెను ఎవరు చూడాలన్నా తల ఎత్తి చూడాల్సిందే. ఎందుకంటే ఆమె పొడవు ఏడు అడుగుల పైనే. ఆ పొడుగే ఆమెకు అంతర్జాతీయ రికార్డుని తెచ్చిపెట్టింది. ప్రపంచంలోనే అత్యంత పొడవైన అమ్మాయిగా గిన్నీస్ బుక్ రికార్డుని తెచ్చిపెట్టింది ఆమెకు. ఆ పొడుగు సుందరి పేరు రుమేసా గల్గి. టర్కీకి చెందిన రుమేసా ప్రపంచంలోనే నేనే పొడవైన మహిళను అంటోంది. ఆ అనడమే కాదు, తన పేరు మీద గిన్నీస్ రికార్డులను కూడా తిరగరాసేస్తుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇరవై నాలుగేళ్ల రుమేసా గల్గి ప్రపంచంలోనే అతి పొడవైన మహిళగా గిన్నీస్ బుక్ రికార్డు క్రియేట్ చేసింది. ఆమె నిల్చుంటే ఎవరైనా సరే తల ఎత్తి చూడాల్సిందే. ఆమె నిల్చున్నప్పుడు ఆమె పొడవు ఏడు అడుగుల ఏడు అంగుళాలు. ఈ పొడవుతో రుమేసా ప్రపంచంలో జీవించి ఉన్న పొడవైన వనితగా రికార్డులో నిలిచింది. ఇంత పొడుగున్న రుమేసాకు ఈ గిన్నీస్ బుక్ను రికార్డు మొదటిసారి కాదు. పద్దెనిమిదేళ్ల వయసులో రుమేసా మొదటిసారి టాలెస్ట్ మహిళా టీనేజర్గా గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించింది. పద్దెనిమిదేళ్ళు ఉన్నప్పుడు రుమేసా ఎత్తు ఏడు అడుగుల సున్నా పాయింట్ సున్నా తొమ్మిది అంగుళాలు. రుమేసా చేతులు ఇరవై నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, కాళ్ళు ముప్పై పాయింట్ ఐదు సెంటీమీటర్లు పొడవు ఉన్నాయి. రుమేసా ఇంత పొడుగు పెరగడానికి కారణంలో ఆమెకున్న వీవర్ సిండ్రోమ్ వల్లే. ఇటువంటి సమస్యలు చాలా అరుదుగా ఉంటుందని డాక్టర్లు తెలిపారు. వీవర్ సిండ్రోమ్ ఉన్నవారిలో అస్థిపంజరం సాధారణం కంటే భారీగా పెరిగిపోతుందంట. ఇలా ఉన్నవారు వారికి వారు స్వయంగా నడవడం కూడా కష్టపడతారట. నడవడం చాలా ఇబ్బందిగా ఉంటుందట. దీంతో వీరు నడవాలంటే ఇతరుల సాయం తీసుకోవాల్సిందే, లేదా వీల్ చైర్ వాకర్ స్టిక్ ఉండాల్సిందే. అటువంటి సమస్య ఉన్న రుమేసా ఎక్కువగా వీల్ చైర్ను వాడుతుంది, ఇతరులను బాధ పెట్టడం ఇష్టం లేక. కాగా తనకు వీవర్ సిండ్రోమ్ ఉందని రుమేసా ఎప్పుడు బాధపడలేదు. ఇది ఒక అనారోగ్య సమస్య, ఏం చేస్తాం, సమస్య వచ్చిందని బాధపడుతూ కూర్చుంటే బతకడం ఎలా ఉంటుంది? కాబట్టి సమస్య ఉన్నా దాన్ని ఒక భూతంలో చూడకుండా మనం జీవితాన్ని మనం జీవించాలి, ఆస్వాదించాలి అని చెబుతూ ఉంటుంది. తనలా ఇటువంటి సమస్య వారికి ఆదర్శంగా నిలుస్తూ ఇది కేవలం ఒక ఆరోగ్య సమస్య కాబట్టి బాధపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండాలని చెబుతోంది. మనలో ఉన్న సామర్థ్యాలకు పదును పెట్టి ముందుకు సాగాలని చెబుతూ ఉంటుంది. కాగా రుమేసా కంటే ముందు ప్రపంచంలో ఏడు అడుగుల ఏడు అంగుళాల పొడవుతో చైనాకు చెందిన యోడిఫెన్ అనే మహిళ పేరు మీద ఉంది. యోడిఫెన్ రెండు వేల పన్నెండులో మరణించారు. జీవించి ఉన్న అతి పొడవైన వ్యక్తి సుల్తాన్ కొబెసెన్, ఎత్తు ఎనిమిది అడుగుల రెండు పాయింట్ ఎనిమిది అంగుళాలు. ప్రపంచంలోనే అతి పొడవైన మహిళగా చైనాకు చెందిన జెంగ్ జెనియన్ల పేరు మీదే ఇప్పటికీ రికార్డు ఉంది. ఆమె ఎత్తు ఎనిమిది అడుగుల ఒక అంగుళం. కాగా జెంగ్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరణించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.